బరిలోకి దిగాలని డిసైడ్ అయిన బీజేపీ మరోసారి తమపై పడ్డ మరకను తుడిచిపెట్టుకోవాలని కూడా భావిస్తోంది. దీనికోసం డబుల్ స్ట్రాటజీతో అడుగులు వేయడం మొదలెట్టింది. తెలంగాణలోని కమల్నాథులకు స్వరం పెంచాలని చెప్తూనే నిన్న రాత్రి కవితకు సిబిఐ నోటీసులు జారీ చేయడం వెనుక కూడా రాజకీయ వ్యూహాన్ని నడిపించినట్టుగా రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే కవితపై యాక్షన్ తీసుకోకపోవటమే అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద దెబ్బ కొట్టినట్టుగా బీజేపీ పెద్దలు సైతం రియలైజ్ అయినట్టుగా సమాచారం అయితే అందుతోంది. దీంతో మాతో దోస్తీ కట్టండి కారు నేతలు వేడుకుంటున్నా నయ్యంటూ మోదీ అమిత్ షాలు తేల్చేశారు. ఇక ఇప్పుడు పొత్తు గెలుపు పక్కన పెడితే కవిత మెడకు మరోసారి లిక్కర్ స్కామ్ ఇష్యూ చుట్టుకుంటే పరిస్థితి ఏంటని గుబులు గులాబీ నేతలు ఆల్రెడీ మొదలైనట్టుగా తెలుస్తోంది. ఇక గతంలో ఈడీ విచారణ సందర్భంగా తనను ఇంట్లోనే విచారించాలంటూ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ పిటిషన్ కోర్టు ఈ నెల ఇరవై ఎనిమిదికి వాయిదా వేయడం కూడా జరిగింది. ఈలోపే సిబిఐ కవితకు నోటీసులు జారీ చేయడంతో కవిత న్యాయ నిపుణులను సంప్రదించినట్టుగా తెలుస్తోంది. అయితే ఢిల్లీ మద్యం అమ్మకాల పాలసీలో అక్రమాలు జరిగాయంటూ సిబిఐ తొలుత కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారాయని సిబిఐ పేర్కొంది. ఇటు మరోవైపు నిధుల మళ్లింపు ఆరోపణలపై ఈడీ కూడా సమాంతరంగా దర్యాప్తు ప్రారంభించింది. గతేడాది ఫిబ్రవరి ఇరవై ఆరున అప్పటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియాను కూడా అరెస్టు చేశారు. మరోవైపు ఈ కేసులో Kavitha chartered accountant Buchibabu, Ongole M P Magunta Srinivasulu Reddy కుమారుడు మాగుంట రాఘవరెడ్డి, అరుణ్ రామచంద్ర పిళ్ళై, శరత్చంద్రారెడ్డి, అభిషేక్ బోయినపల్లిను కూడా ఈడీ అరెస్టు చేయడం జరిగింది. అయితే మాగుంట రాఘవరెడ్డి, శరత్చంద్రారెడ్డి అప్రూవర్లుగా మారగా వారిద్దరికీ బెయిల్ కూడా మంజూరైన విషయం తెలిసిందే. తన భార్యకు ఆరోగ్యం బాగలేదని రామచంద్ర పిళ్ళై అభ్యర్థన మేరకు న్యాయస్థానం అతనికి మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేసింది. ఇక మిగతా వారు కూడా జైల్లోనే ఉన్నారు. ఇక దర్యాప్తులో భాగంగా సిబిఐ అధికారులు హైదరాబాద్ కు వచ్చి కవితను ఆమె ఇంట్లోనే ప్రశ్నించారు. ఈడీ అధికారులు మాత్రం ఆమెను ఢిల్లీలో విచారించారు. అయితే మహిళను ఆమె ఇంట్లోనే విచారించాలన్న వెసులుబాటు చట్టంలో ఉందంటూ కూడా కవిత సుప్రీంకోర్టుకు ఆశ్రయించారు. ఈ కేసు విచారణలో ఉండగానే ఢిల్లీకి రావాలంటూ కూడా సిబిఐ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎస్, ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడుతున్నారు విశ్లేషకులు, అలాగే బండారు రామ్మోహన్ గారు, రామ్మూర్తి గారు, అలాగే బీజేపీ అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి గారు. ఎస్ ఎస్ నేను ఫస్ట్ గా అయితే మళ్ళీ నేను రాజకీయ విశ్లేషకుల దగ్గరికే వస్తాను. ఎస్, ఏంటి దీని మీద మీ అనాలిసిస్ రామ్మోహన్ గారు, మీరేం చెప్తారు? దీనికి సంబంధించి ఈడీకి ఈడీ మళ్ళీ కూడా నిన్న కవితకి నోటీసులు ఇవ్వడం ఏంటి? ఇదంతా కూడా రాజకీయం ఎటువైపు వెళ్తుంది అని అనుకోవచ్చు అంటారు? ఏంటి, ఎవరు ఇక్కడ మైండ్ గేమ్ ప్లే చేస్తున్నారు?
ఇక్కడ మైండ్కి ఏం లేదమ్మా, న్యాయవాదిగా నేను చెప్తున్నా, ఆడవాళ్లను మహిళలను అరెస్ట్ చేసేటప్పుడు కొన్ని నిబంధనలు పాటించాలి. అరెస్ట్ చేసే విషయంలో మహిళా పోలీసులు ఉండాలి. రెండవది, రాత్రిపూట అరెస్ట్ చేయొద్దు, రాత్రిపూట పోలీస్ స్టేషన్ లో ఉంచొద్దు, నిబంధనలు ఉన్నాయి స్పష్టంగా.
ఓకే ఓకే
అట్లాగే గతంలో మహిళలను ఆ సిబిఐ కోర్టు పిలిపించేటప్పుడు కూడా అక్కడ పిలిపించేదానికన్నా ఇంటికి వెళ్ళి చేయ ఎంక్వైరీ చేయమని రూల్ ఉన్నది. ఆ ప్రకారమే కవిత గారి ఇంటి దగ్గర గతంలో ఎంక్వైరీ చేశారు సిబిఐ వాళ్ళు. కనుక ఇది రూలే. కనుక ఒకవేళ రెండు సార్లు తర్వాత నోటీసులు వచ్చినాయి కనుక నేను సిబిఐ కోర్టుకు పోను, అక్కడికి వెళ్ళను, నేను సిబిఐ వాళ్ళు అధికారుల ముందుకు పోను, నన్ను మినహాయించండి, నా మా ఇంటికి వచ్చి నేను సహకరిస్తానన్నారు. సెల్ ఫోన్లు కూడా అప్పచెప్పొచ్చారు. అప్పుడు మనం చూసాం కదా, ఆ సెల్ ఫోన్లు విధ్వంసం చేశారు అవని అంటే కూడా అప్పచెప్పొచ్చారు. దానిలో ఏం తెలియందో ఇంక ఇప్పటికి కూడా ఈడీ గానీ సిబిఐ గానీ తేల్చలేదు. ఇప్పుడు తేల్చింది ఏంటంటే సుప్రీంకోర్టులో ఆమె కేసు పెండింగ్ లో ఉన్నది. ఏమని ఉన్నది, ఆడవాళ్లను విచారించడానికి ఆఫీసులకు పిలిపోద్దు పిలవద్దు అని అన్నారు. దాని గతంలో వేరే కేసులతో జత చేశారు. సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది మొన్న, ఆ కేసులతో సంబంధం ఏంది, ఈమె కేసు వేరే కదా, వేరే కేసులతో ఎట్లా కలిపారని చెప్పి దాన్ని విడదీసి కోర్టు మన రేపు ఏప్రిల్ మన ఏప్రిల్లో కేసు వాయిదా వేసింది. వాయిదా వేసిన కేసును కేసులో అది అట్లా ఉండగా మళ్ళీ ఎట్లా పిలుస్తారు వీళ్ళు? ఆటోమేటిక్ గా కోర్టు ధిక్కారం అవుతుంది. నిజంగానే ఒకవేళ నోటీసులు పంపి మాకు అక్కడ రమ్మంటే కోర్టు ధిక్కారం అవుతుంది. ఒకసారి సుప్రీంకోర్టు ఏమన్నది, మేము మేము విచారిస్తున్నాం, ఆ రెండు మూడు కేసులను కలిపి ఎట్లా క్లబ్ చేస్తారని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టంగా అధికారులకు చివాట్లు పెట్టినప్పుడు మళ్ళీ ఇప్పుడు నోటీసులు అనేది మళ్ళీ అర్థరహితంగా ఉంటాయి కనుక సుప్రీంకోర్టు మళ్ళీ కవిత గారు వెళ్తారు, వెళ్ళి మళ్ళీ అదే పిటిషన్ మళ్ళీ ఒకసారి వేస్తారు, మళ్ళీ నోటీసులు వచ్చిన ఏం చేయమంటారు అంటారు, మళ్ళీ కోర్టు ఏదో డైరెక్షన్ ఇస్తుంది, ఇవ్వకైతే ఊరుకోదు కదా. అదొకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఆమెతో విచారించే క్రమంలో అప్రూవర్ గా మారిన ఆయన చెప్పిన విషయాల మీద విచారిస్తున్నారు. ఎక్కడ డబ్బులు తను తీసుకున్నట్లేదు, తను డైరెక్ట్ ఇచ్చినట్లేదు, అది కోర్టు చూసుకుంటుంది రేపొద్దున. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మైండ్ గేమ్ లో కవితను అరెస్ట్ చేస్తామని మళ్ళీ సేమ్ అప్పుడు బీజేపీ నాయకులు అప్పుడు ఎట్లా చేశారో కొంచెం ఏజెన్సీల విషయంలో అనుమానాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఎవరుంటే, కేంద్ర ప్రభుత్వం అధికారులు ఎవరుంటే వాళ్ళే ఈ ఏజెన్సీలను నియంత్రిస్తున్నారు, లేకుంటే వెనక నుంచి ఆడిస్తున్నారు అనేది ఆరోపణ ఉంది. నేను చెప్పింది కాదు, గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ నాయకులు స్పష్టంగా అన్నారు, కాంగ్రెస్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో సిబిఐ అంటే కానీ కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అన్నారు. బీజేపీ వచ్చిన తర్వాత అదే మాట కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. కనుక కేంద్ర ప్రభుత్వంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఈ ఏజెన్సీస్ వాడుకొని ప్రతిపక్ష నేతలను వేధిస్తున్నారని స్పష్టము.
అంటే ఒకటి ఇక్కడ అంటే రామ్మోహన్ గారు ఒకటి, గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కూడా ఇంతే హైప్ అయింది కవిత లిక్కర్ ఇష్యూకి సంబంధించి. ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ కి ముందు కూడా ఇదే హైప్ వస్తుంది. ఏంటి అసలు ఇక్కడ?
ఏం లేదు, మన కందికట్టల మంట అంటాను నేను. కందికట్టలో గలియపు కట్టే మంట మంట అట్లా బాగా లేపుతుంది పోతుంది అంటున్నాను. ఎన్నికల కోసం వాడుకుందామని దీన్ని ఏజెన్సీస్ ముందుకు పెట్టుకుంటుంటే ఇది ముందుకు పడదు అంటున్నాను. కొన్ని న్యాయ నిపుణులు చెప్పిన చెప్పిన దాన్ని బట్టి కూడా వాటికి కొన్ని పరిమితులు ఉన్నాయి, సిబిఐ కానీ ఈడీకి కానీ. ఆ పరిమితులు దాటిపోతే కోర్టులు ఉన్నాయి కదా, ఆ పైన కోర్టు సుప్రీం కోర్టు ఉంది, హైకోర్టులు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్తారు, అక్కడ రక్షణ పొందుతారు. ఇంకొకటి ఏందమ్మా, ఇప్పుడు మొత్తం మీద ఈ కేసులన్నీ ముందర పెట్టుకుంటే ఇప్పటిదాకా దాడులు ఎవరి మీద జరుగుతున్నాయి ఈ పదేళ్లలో? ఎవరైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో వాళ్ళ మీద జరుగుతున్నాయి. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, లేకుంటే తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, ఒక్క కేసీఆర్ తెరివే పోలేదు. ఇప్పుడు అదొక సమస్య ఏంటంటే మైండ్ గేమ్ లో కేసీఆర్ తెరివే ఎవరు పోతలేరు కదా, కవిత ఒక్కరిని తీసుకున్నారు కానీ మరి కేసీఆర్ గారు కానీ మిగతా వాటి మీద దాడులు జరగలేదు కానీ ఒక మాట కాంగ్రెస్ అంటుంది, కానీ అది కూడా కరెక్ట్ కదా.
Yes.
Mallareddy మీద దాడి జరిగింది కదా, మల్లారెడ్డి ఇంట్లో ఆదాయ పన్ను శాఖ అధికారులు దాడి చేశారు కదా, ఇప్పుడు కవిత గారి గురించి నడుస్తూనే ఉంది కదా. ఇట్లా చూస్తే ఏంటంటే ఏదైనా సరే ఏజెన్సీలను వాడుకుంటున్న క్రమంలో తమ పార్టీలో చేరితే సచ్చరితులు అవుతున్నారు. ఉదాహరణకు సీఎం రమేష్, సుజనా చౌదరి, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నప్పుడు ఏం జరిగింది, ఆ పార్టీ మారగానే ఏం జరిగింది, ఇప్పుడు ఐదేళ్లుగా కనీసం విచారణ జరుగుతుందా?
Yes.
అట్లాగే జగన్మోహన్ రెడ్డికి సరైన ఆ మనకు ఎవరి పైనుంచి మద్దతు ఇస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉండాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వాళ్ళ బయట ఎట్లా ఉన్నారు, దానికి పదేళ్లుగా ఎవరు మద్దతు ఇస్తున్నారు, ఏ రకంగా చూస్తున్నాం కదా మనం.
Yes.
అంటే అధికార పార్టీ తప్పించి మిగతా పార్టీలందరూ దొంగలే ఉన్నట్టు అనుకుంటుంది బీజేపీ. అది కరెక్ట్ కాదు కదా. నిజంగా అధికార పార్టీలో ఉన్న వాళ్ళు అవినీతి పరులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ మీద ఎంత దాడులు జరుగుతలేవు. అందుకని ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే ఆనాడు కాంగ్రెస్, ఇవాళ బీజేపీ, రెండు జాతీయ పార్టీలు ఈ జాతీయ ఏదైతే విచారణ సంస్థలను పూర్తిగా తమ వాడుకుంటున్నారు.
Yes, అంటే ఎలక్షన్స్ వచ్చే ముందే బీజేపీ ఇట్లాంటి హడావిడి చేస్తుంది అని అనుకోవచ్చు అంటారా? ఈడీ సోదాలు ఇట్లాంటివి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఎస్, గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ కొన్ని కామెంట్స్ చేశారు, ఈడీ వచ్చినా బోడీ వచ్చినా కూడా మేమేం భయపడము, అన్నిటిని ధీటుగానే ఎదుర్కొంటామని కూడా కొన్ని సభల్లో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు కదా రామ్మోహన్ గారు.
అదే జరుగుతుందమ్మా. అంటే నేను రెండు పార్టీలు అంటున్నాను, కాంగ్రెస్ అదే పని చేసింది, మళ్ళీ బీజేపీ అదే పని చేస్తున్నది. ఈ భయపెట్టో అంటే రెండు రకాలు. ఇప్పుడు సామ దాన భేద దండోపాయాలు ఉంటాయి, నాలుగు ఉంటాయి. సామ ఈ నాలుగిట్లో లాస్ట్ ప్రయోగించే ప్రయత్నం చేస్తుంది. పార్టీలు భయపడతాయా భయపడాయా తర్వాత సంగతి. ఇప్పుడు Jaganmohan Reddy గారు ఒక అన్నిటికీ లొంగిపోయి మాట్లాడుతున్నారు ఆనాడు మాట్లాడిన దానికి.
Yes.
కేసీఆర్ లొంగకుండా మాట్లాడిండు కనుక కేసీఆర్ బీజేపీ కలుస్తుంది అనేది అబద్ధము, అట్లాగే బీజేపీ బీఆర్ఎస్ అనేది అబద్ధం, కాంగ్రెస్ బీజేపీ అంతకన్నా అబద్ధం. ఈ మైండ్ గేమ్ అంతా కాంగ్రెస్ పార్టీ ఆడుతుంది. ఇప్పుడు ఈ మైండ్ గేమ్ లో ఏంటంటే మొన్నట్లాగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా లబ్ధి పొందామని కాంగ్రెస్ పార్టీ అనుకుంటుందని మనం మనం అనుకోవచ్చు.
Yes, right right Krishna Reddy గారు
Yeah madam. Hello.
చెప్పండి.
Yeah madam, ఇందాక విశ్లేషణ మాట్లాడు దర్యాప్తు సంస్థలను బీజేపీ ప్రభుత్వం వాడుకుంటుంది అది కాదు. ఎందుకంటే దర్యాప్తు సంస్థ వాళ్ళకు కొన్ని విచక్షణ అధికారాలు ఉంటాయి, వాటి అనుకూలంగానే జరుగుతుంటాయి. కోర్టులు ఉన్నాయి, కోర్టు ఆదేశానుసారం జరుగుతాయి. వ్యక్తిగతంగా ఎక్కడో ఒకటి ఇది ఉండొచ్చు, కానీ దర్యాప్తు సంస్థలను ప్రభావితం ఎవరు చేయలేరు. అది మనం గుర్తించాలి ఎంతసేపు. ఎందుకంటే మనం దర్యాప్తు సంస్థలను తప్పు పడితే ప్రజాస్వామ్యంలో ఉన్న విలువలను తప్పు పట్టినట్టు అవుతుంది. ప్రజాస్వామ్యానికి ఉన్న ఏదైతే గెజిట్ ఉందో ఆ గెజిట్ ని తప్పు పట్టిన తన అడ్వకేట్ కాబట్టి తను కూడా ఆలోచన కొన్ని విషయాలు మనము కొన్ని ఎక్కడో ఒకటి జరగవచ్చు, జరగట్లేదు అనట్లేదు. ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరున్నా ఏది జరగాలన్నా అది జరుగుతుంది, అది ఎంతో కొంత అనుకూలంగా జరుగుతుంది.
ఎస్, అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ కి ముందు ఒకటి ఒకటి కృష్ణారెడ్డి గారు, అసెంబ్లీ ఎలక్షన్స్ కి ముందు కూడా కవిత ఈ రోజో రేపో హడావిడిగా చేశారు.
కానీ మేడం,
అంటే ఆమె అరెస్ట్ అయిపోతుంది అనే మాటలు కూడా చాలా వరకు మనం మీడియాలో చూసాం కదా. అంత హైప్ చేసింది, ఎందుకు ఈ రోజు అరెస్ట్ చేయలేకపోయింది? మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్, మళ్ళీ ఇప్పుడు నోటీసులు, సిబిఐ నుంచి పిలుపులు, ఏంటి ఇవన్నీ కూడా? ఇంత హడావిడి ఎందుకు బీజేపీ చేస్తుంది?
మేడం ఇందులో జరుగుతున్నది రెండే మేడం. అప్పుడు కూడా మన పోయినప్పుడు ఇందాక చెప్పాను, ఇందాక తను పెద్దలు మాట్లాడారు కూడా, దర్యాప్తు సంస్థలు పిలిచినప్పుడు అక్కడ వచ్చినప్పుడు ఎవ్వరు కూడా కవిత గారికి ఈడీ నోటీసులు అనే ఉన్నారు. ఆ ఈడీ నోటీసులలో కంటెంట్ ఏముందనేది ఎవ్వరు కూడా ఏ మీడియా కానీ ఎవరు కూడా విశ్లేషకులు కూడా ఎవరు కూడా చదివింది లేదు. దాంట్లో మీ మీద ఆరోపణలు వచ్చినాయి, మీరు లిక్కర్ స్కామ్ లో ఉన్నారు భాగస్వాములు అని చెప్పేసి ఆరోపణలు వచ్చినాయి. అరుణ్ పిల్లయ్య గారు ఆరోపణలు చేయడం జరిగింది, మీరు కాబట్టి మీరు ఈడీ విచారణకు రావాలని చెప్పారు. అప్పుడు వెళ్ళినప్పుడు తినే ఏంటంటే పది ఫోన్లు చేంజ్ చేశారు, కొంత మ్యానిపులేషన్ జరిగింది, వాటి మీద వారిని విచారించడం జరిగింది అనుకుంటున్నాం మేమైతే అనుకోవడము. ఆ వాటికి సమాధానంగా కవిత గారు ఆ పది ఫోన్లు తీసుకెళ్లి పత్రికా ముఖంగా
రైట్, కంక్లూడ్ చేయండి. ఎస్
వెళ్ళి చూపించిన తర్వాత వాటిని డీకోడీకరించాలి. వాటి మీద ఏదైనా వీళ్ళ దర్యాప్తు అధికారులకు గనుక సరి అయిన సమాధానం దొరకకుంటే మళ్ళీ పిలవడం జరుగుతుంది, కవిత గారి దగ్గర సమాధానం తీసుకోవడం జరుగుతుంది. వాటిని సంతృప్తి చెందకుండా ఉన్నా కానీ అలాగే కవిత గారి దా పాత్ర దాంట్లో ఉన్నట్టున్న దర్యాప్తు సంస్థలు వాటికి అనుకూలంగా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, వాటి ప్రకారం చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి ఇది ఉంటది. కానీ బీజేపీ చెప్పిందనో కాంగ్రెస్ వాళ్ళు చెప్పిందనో మనం ప్రజలు కోరుకున్నామనో కవిత గారి మీద ఎంతైనా ద్వేషం ఉంది తెలంగాణ ప్రజల్లో, ఆ ద్వేషాన్ని మనము ఉపయోగించుకుందామని ప్రతి ఒక్కరు ఇది చేసుకుంటే కనుక కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మనం తప్పు చేసి ఉండొచ్చు, చట్టపరంగా చర్యలు జరుగుతాయి. ఇంకొక అంశము, మన వాళ్ళు ఎంతసేపు కాంగ్రెస్ వాళ్ళు డబుల్ మ్యాన్ గేమ్ ఆడుతున్నారు ఎంతసేపు ఇప్పుడు
ఎస్ కృష్ణారెడ్డి గారు, అంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడే ఈ హడావిడి కాకుండా నార్మల్ టైమ్స్ లో కూడా చేస్తే బెటర్ అని కూడా విశ్లేషకులు అందరూ చెప్తున్న పరిస్థితి. ఎస్, ప్రజాస్వామ్యాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, అన్ని చూసుకుంటే.
మేడం దీన్ని.
Yes, thank you so much అండి డిబేట్ లో పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ కూడా. ఎస్, ఇది వాళ్ళ స్పెషల్ డిబేట్. మరో డిబేట్ లో మళ్ళీ కలుద్దాం. Keep watching I.